Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. amaravati ని చంపడానికి వైసీపీ భారీ కుట్ర. అసలు ఏం జరిగింది, వాళ్ళ ప్లాన్ ఏంటి, ఏం చేయాలనుకున్నారు అనే అంశాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా మీరు ఒక ప్రశ్నకైతే సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది అనే దానికి సమాధానం ఖచ్చితంగా కామెంట్ మాత్రం తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎంత దౌర్భాగ్యం అంటే మరి ఎందుకో తెలియదు. తెలుగు రాష్ట్ర ప్రజల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న పాపం ఏంటో ఎవరికి తెలియదు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అవుతుంటే రాజధానికి సంబంధించిన అంశం పైన ఇంకా అనేక రకాలైన వివాదాలు నడుస్తున్నాయి అంటే ఇంతకంటే దరిద్రం, దౌర్భాగ్యం ఇంకేదైనా ఉంటుందా? ప్రధానంగా దీనంతటికి మూలకారకులు ఎవరు? ప్రత్యేకంగా చెప్పాలా నేను? జగన్మోహన్ రెడ్డి గారే. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు అధికారం చేతికి ఇచ్చేసరికి ఆ ఎన్నికలకు ముందేమో రాజధాని ఎక్కడికి తరలిపోదు, amaravati అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఇదే మంగళగిరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా వీళ్ళు అదే మాట చెప్పారు, మేము ఎక్కడికి రాజధాని తరలించాం, జగనన్న ఇల్లు ఇక్కడే కట్టుకున్నారు తాడేపల్లిలో, అది ఇది అని చెప్పి ప్రగల్భాలు పలికారు. తీరా కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే డిసెంబర్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన ఏదైతే మూడు రాజధానులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాంబు వేయటం, amaravati రైతులందరూ కూడా వాళ్ళు ఆగ్రహంతో ఊగిపోయి చివరికి దీక్షలు చేపట్టారు. ఆ దీక్షలు చేపట్టి సుమారుగా పదహారు వందల రోజులు వాళ్ళని ఉసూరు అనిపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. మూడు రాజధానులు అంట. ఏదో అంటారు కదా, తల్లికి తిండి పెట్టలేడు కానీ పిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తానన్నాడు అని చెప్పేసి మామూలుగా సామెత ఉంది. అట్లా ఇక్కడ ఉన్న రాజధానిని డెవలప్ చేసుకోవడానికి నిధులు లేవు, మూడు రాజధానులు కడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. చివరికి పరిస్థితి ఎంత దరిద్రం అంటే ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా మంచా చెడా ఇంకేం ఉండదు, ఇంకా చదువుకున్నామా చదువుకోలేదా అని కూడా ఉండదు. ఇక డైరెక్ట్ ఆయన ఈ మాట అన్నాడు కాబట్టి అంతే, ఇక ఇక అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది ఏం ఉండదు. ఇంకా అక్కడ amaravati రైతులేమో దీక్షలు చేస్తుంటే దానికి మూడు రాజధానుల రైతులు దాని ఎదురు మూడు రాజధానుల కోసం వాళ్ళు దీక్షలు అంట. అదేమో అధికార పార్టీ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు దీక్షలు చేసేది ఏంది ఇంకా? ఇది ఒక తంతు. సో ఈ తరుణంలో amaravati ఒక శ్మశానం అని చెప్పేసి అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు కూడా బ్రహ్మాండమైన వ్యాఖ్యలు చేశారుగా, ఇదంతా గుర్తుందిగా. చివరికి కోర్టుకు వెళితే కోర్టు సాయిసి కొడితే, హైకోర్టు కేసు కొట్టేస్తే, కొట్టేసిన ఆరు నెలల దాకా సైలెంట్గా ఉండి ఆరు నెలల తర్వాత అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళారు వీళ్ళు, ఈ మూడు రాజధానులకు సంబంధించిన ఎపిసోడ్లో. ఇదంతా ఒక ఎత్తు కదా. ఇక దాని తర్వాత ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి ప్రతి ఒక్కరికి అర్థం కావాలి క్లియర్గా ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో అని. సో ఆ ఐదేళ్ల కాలంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రతి ఒక్కరి మధ్యలో వదులుతున్న ప్రశ్న ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏంటి అంటే సమాధానం ఉండదు. అది కౌన్ బనేగా కరోడోపతిలో పెట్టినా, లేకపోతే అన్స్టాపబుల్లో పెట్టినా, ఇంకెక్కడ పెట్టినా ఆ క్వశ్చన్ వేశారనుకోండి, మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టాలా, అసలు అన్నీ కరెక్టేనా లేదా అన్నీ రాంగేనా, అది అర్థం కాని ప్రశ్న అనమాట. అట్లాంటి ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి సంబంధించింది అది. సో అంటే రాష్ట్ర ప్రజలు మరి ఎంత పాపం చేసుకుంటే ఇలాంటి పరిస్థితి తలెత్తుతుందో మీరు అర్థం చేసుకోండి. పోనీ మూడు రాజధానులను తీసుకున్నారు, దానివల్ల ఎవరికి ఉపయోగం? ప్రజలకు ఉపయోగమా? మరి నాయకులకు ఉపయోగమా? వీళ్ళు రాజధానిని కొత్త నినాదం తీసుకొచ్చేసి ఎక్కడికక్కడ భూ కబ్జాలు జరిగిపోయినాయి అని చెప్పేసి అక్కడ జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. విశాఖపట్నం అన్నారు, విజయసాయిరెడ్డికి అక్కడ వాటా వేసేసినట్టుగా ఆయనేమో అక్కడ ఉంటాం. ఇక తర్వాత భూ కబ్జాలకు సంబంధించిన ఆరోపణలన్నీ ఆయన పైన తలెత్తారు. సో ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది అన్నారు. సరే రైట్, పోనీ వైజాగ్ ప్రజలు ఏమైనా సరే నమ్మారా, ఆశీర్వదించారా జగన్మోహన్ రెడ్డి గారిని? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ ఇచ్చింది ఎక్కడ అంటే ఇదే విశాఖపట్నం జిల్లాలోనే, ఇదే గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్కి బంపర్ మెజారిటీ ఇచ్చారు కదా, స్టేట్లోనే హైయెస్ట్ మెజారిటీ ఆయనకి ఇచ్చింది. మరి అంటే ఏంటి, విశాఖపట్నం ప్రజలు ఒప్పుకోలేదనే కదా. అట్లాగే విశాఖపట్నం ప్రాంతంలో వైసీపీ ఒక్క సీటన్నా గెలుచుకుందా? లేదే. మరి అటువంటి తరుణంలో విశాఖపట్నం ప్రజలు ఏమన్నారు? మాకొద్దు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు మీరు వద్దు, మాకు ఆ రాజధాని వద్దని వాళ్ళు ఘంటాపదంగా చెప్పారు కదా. అంతా చెప్పినా ఇప్పటికీ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము మూడు రాజధానుల మీద నిలబడి ఉండాము అని అంటున్నారు. ఇంకేమనుకుంటారు ఇలా చేస్తూ ఉంటే? సో ఇది ఒక ఎత్తు. ఇప్పుడు ఇదంతా జరిగిపోయింది, మన ఫలితాలు వచ్చినాయి. అటు అమరావతిలోనూ గెలవలా, ఇటు విశాఖపట్నంలోనూ గెలవలా. మరి అటువంటి తరుణంలో ఏం చేయాలి? ఒకసారి ఒక పొరపాటు జరిగిందనుకోండి, ఎవరైనా సరే ఆ తప్పును తెలుసుకొని సరిదిద్దుకొని రెండోసారి ఆ తప్పు జరగకుండా చూసుకునేవాడే ఒక వివేకం గల మనిషి. మరి అటువంటిది తప్పు జరిగింది, ఫలితం అనుభవించారు, అయినా అదే తప్పు చేస్తాం అని అంటే ఏమంటారు? అది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇక దాంట్లో మేము కాంప్రమైజ్ అవ్వం. మేము ఎన్నిసార్లు ప్రజలు ఎలా కొట్టినా కొట్టించుకుంటాం, కానీ మేము మాత్రం మా నిర్ణయాన్ని మార్చుకోమనే విధానంలో ఉంటే దానికి ఇంకేమంటారు? అది ఒక ఎత్తు. సో ఇక్కడ వీళ్ళ వ్యవహార శైలి ఏంటి అంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మన కూటమి అధికారంలోకి వచ్చింది కదా, సో ఏదైతే amaravati వెంటిలేటర్ పైన ఉన్న amaravati కి జీవం పోసి ఇవాళ పచ్చగా చాలా ఆరోగ్యకరంగా తయారు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. సో అందు గురించి ఏంటి, ఎక్కడికక్కడ పెట్టుబడిదారులను ఆకట్టుకోవడం కావచ్చు, అట్లాగే ఎక్కడ ఏం పెట్టాలి, IT corridor ఎక్కడ ఉండాలి, అలాగే పరిశ్రమలకు సంబంధించినది ఎక్కడ ఉండాలి, ఎలక్ట్రానిక్ జోన్ ఎక్కడ ఉండాలి, మరలా ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్న తెలుగుదేశం పార్టీ అప్పుడు కూడా కూటమి అనుకోండి, వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకుని కొన్ని పాజులు పండియో వాటన్నిటినీ ఇప్పుడు పునరుద్ధరించే కార్యక్రమం, మరలా పునఃప్రారంభించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ విధంగా జరుగుతూ ఉంటే ముందు ఆ జంగిల్ క్లియరెన్స్, ఎందుకంటే మొత్తం ఆ చెట్లు పెరిగిపోయి ఉంది కదా, అది క్లియర్ చేశారు, దానికి కూడా కొన్ని కోట్లు పెంచాల్సి వచ్చింది. సో ఎందుకంటే చూడండి, మరి మనం ఇక ఏదో అంటారు కదా, చేసిందే చేసి మరలా మరలా డబ్బులు వెచ్చించి మరీ చేయాల్సిన పరిస్థితి, కానీ తప్పదు. చంద్రబాబు నాయుడు గారు ఇది అసలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏ విధంగా ఉండాలి అనేది ఆయన ఒక విజన్ ఉంది ఆయనకి. సో ఆ విధానంలో ఖచ్చితంగా భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఉండాలి అనేది. కాకపోతే దీన్ని చాలామంది వక్రీకరించి అసలు సాధ్యపడుద్దా, ఆయన అంతా కూడా ఈ విధంగా కళల రాజధాని చేస్తూ ఉంటారు, ఏదో హైపోథెటికల్గా ముందు అన్నీ ఊహించేసుకొని ఈ విధంగా చేద్దాం ఆ విధంగా చేద్దాం అనే ఉద్దేశంతో చూపిస్తూ ఉంటారు. కానీ అసలు వాస్తవ రూపంలో కార్యరూపంలో దాల్చదు అది ఇది అని చెప్పేసి ఎవరెవరో ఇష్టమైనట్టు అనుకుంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా చంద్రబాబు నాయుడు గారు చాలా పట్టుదల గల మనిషి. ఆయన అనుకున్నది సాధించేంత వరకు ఆయన నిద్రపోడు, అలాగే నిద్రపోనీయడు ఆ అధికారులు సైతం. సో ఆ విధంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రి గారిని కావచ్చు, ఈ ప్రతి ఒక్కరిని కూడా ఆయన నిరంతరం వెనక వెంట పడుతూనే ఉంటారు. సో ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇప్పుడు ఈ amaravati జీవం పోసుకొని ఎక్కడికక్కడ పనులు జరుగుతూ ఉంటే వైసీపీ ఓర్వలేకపోతూ ఉంది. మరో ప్రక్కన ఎన్డీఏ కూటమిలో అంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ సరైన భాగస్వామ్యంతో ఉన్నారు కాబట్టి అక్కడ కేంద్రం కూడా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఇది ఇంకా తట్టుకోలేకపోతున్నారు. ఈ తరుణంలో amaravati రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రపంచ బ్యాంకు కూడా అది రుణమో గ్రాంటో వాటెవర్, ఒకవేళ రుణం అయితేనేమో కేంద్ర ప్రభుత్వమే తీరుస్తానని చెప్పింది, గ్రాంట్ అయితే ఇక బాధే లేదు. సో ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో నుంచి రూపాయి పడకుండా వీళ్ళు చేస్తున్నారు, చేపించుకుంటున్నారు. సో ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు ఏదైతే ప్రపంచ బ్యాంకు ద్వారా తీసుకోబోతున్నారో, ఇక్కడ ఆ పదిహేను వేల కోట్లు వచ్చేస్తే ఇంకేముంది, రాజధాని నిర్మాణం ఆగదు. అంటే ఈ పదిహేను వేల కోట్లు సరిపోతాయా అంటే సరిపోవు, కానీ వర్క్ మాత్రం స్పీడప్ అయింది కదా. అలా స్పీడప్ అయితే వైసీపీ ఇంకా అసలు ఏం చెబుతుంది సమాధానం? రేపు ఒకవేళ మరలా ఏమైనా సరే పొరపాటున మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక్క మరొక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూపిస్తే ఇప్పుడు amaravati మళ్ళీ చంపేయడానికి మళ్ళీ వ్యూహాలు పన్నుతారుగా. ఇప్పుడు ఆల్రెడీ చంపేశారు, మరలా జీవం పోసుకుంది. ఆ జీవం పోసుకున్న దాన్ని మరలా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం చేస్తారు ఆలోచించండి. నిర్దాక్షిణ్యంగా సమస్య లేదు, నిర్దాక్షిణ్యంగా మరలా దాన్ని చంపేయటమే. అది కూడా అధికారాత్మకంగా చంపేస్తారంటారు చూసారా, ఆ టైప్లో చంపేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు అలాగే ఉంటాయి, ఆయన క్లియర్గా ఉన్నారు. ఆయన మూడు రాజధానుల మీద స్టాండ్ అయిపోయి ఉన్నారు. కోర్టులు చెప్పినా ఎవరు చెప్పినా వినేటట్టే లేదు. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు వచ్చేస్తే amaravati ఎక్కడ బాగా పికప్ అయిపోద్దా అనే భయంతో ఏమో కానీ ఆకాశరామన్న పేరుతో ఈ ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్కి ఒక లేఖ రాశారండి. ఇది కదా దౌర్భాగ్యం అంటే. అంతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అవసరంలా, అది డెవలప్ అవ్వాల్సిన పరిస్థితి కనబడతలా. ఇక్కడ ఓ ప్రక్కన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఏదో రాజధాని నిర్మించుకోవాలి, రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతుంది అని చెప్పేసి అందరూ వేదన చెందుతుంటే ఆకాశరామన్న ఉత్తరాలు రాస్తారా ప్రపంచ బ్యాంకుకి? ఏం చేద్దామని? ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని నిలువున చంపినట్లుగా అది ఇది. మరి ఇంక దానికంటే ఇంకేంటి? ఏమని రాశారో తెలుసా మీకు? amaravati రైతుల దగ్గరంట బలవంతంగా భూసేకరణ చేసిందంట రాష్ట్ర ప్రభుత్వం. భూసేకరణ చేయడం, ఇందులో కుంభకోణాలు చేశారు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చారు. సో ఇందులో చాలా లోటుపాట్లు ఉన్నాయి, పర్యావరణ ఇబ్బందులు ఉంటాయి, అంత సేఫ్ జోన్ కాదు. మొన్న ఏదైతే విజయవాడ వరదలు ఉన్నాయో ఆ సమయంలో కూడా amaravati మునిగిపోయింది మునిగిపోయిందని అల్లర్లు చేయటం. సో ఇంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందండి? ఆ విధంగా చేసి ఇప్పుడు ఒక లేఖ రాసి అసలు ఆ ఫండ్స్ రాకుండా చేయాలి, అది వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ప్రపంచ బ్యాంకు నమ్మటానికి స్కోప్ ఉందా? వాళ్ళకి మాత్రం ఏం తెలుసు, లెటర్ వచ్చిందని కూడా ఒకసారి చూస్తారు, అది లెటరో మెయిలో ఏదైనా కానీ. సో అటువంటి తరుణంలో ఇక్కడ ఇప్పుడు కాదండి, ఈ కుట్రలు ఆల్రెడీ చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే. సో అప్పుడు ఒక లేఖ రాశారు, అప్పుడు కూడా పదహారులోను పదిహేడులోను బహుశా సబ్జెక్టు కరెక్షన్. లేఖ రాసినప్పుడు వీళ్ళు ఒక కమిటీ వేశారు, ప్రపంచ బ్యాంకు వాళ్ళు. కమిటీ వేసి అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని అంటే వాళ్ళందరూ కూడా రిపోర్ట్ ఇచ్చారు టూ థౌజండ్ ఎయిటీన్లో. ఇచ్చినప్పుడు ఆ రిపోర్ట్ చూసిన తర్వాత ఓకే అంతా బాగానే ఉంది, ఇదంతా ఫేకు, ఎవరో కావాలని చేశారని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కాకపోతే దురదృష్టం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారేసరికి ఇక అక్కడ ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవటం ఇదంతా జరిగింది. సో ఇప్పుడు మరలా ఆ లేఖ రాస్తే ఇక వాళ్ళు పట్టించుకోలేదు. అఫ్కోర్స్ ఫండ్స్ అనేది మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మరలా గ్రాంట్ చేయడానికి అయితే మాత్రం ఎక్కడ వెనకడేది లేదు. అది ఈ నెల పద్దెనిమిది రాశారు లేఖ. సో ఇంత దారుణంగా ఇంత కుట్రలు చేస్తున్నారంటే ఇంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఇంకా ఏమైనా ఉంటుందా? సో ఒక విధంగా చెప్పాలి అంటే వీళ్ళు చేసిన పనులకి ఏం చేయాలి ఏం చెప్పాలి మీరే అర్థం చేసుకోండి. ఈ వైసీపీ వాళ్ళు మారరు, ఎంత సాసి కొట్టినా ప్రజలు ఇంకా వాళ్ళకి మరి ఆలోచన విధానం ఎందుకు మారట్లేదో ఏంటో తెలియట్లే. అంటే ఒకవేళ ఆ పార్టీని కంప్లీట్గా మూసేద్దాం అనుకుంటున్నారా, భవిష్యత్తులో లేకుండా వేరే దాంట్లో విలీనం చేద్దాం అనుకుంటున్నారా, ఏం చేస్తున్నారు కానీ ఆ నిర్ణయాలు మాత్రం ఎక్కడ వీళ్ళు తప్పులు తెలుసుకోవట్లేదు. పైగా దానికి తగ్గట్టు ఈ నాయకులు మాత్రం పైకి పైకి చెప్పేది ఏంటి అంటే జగనన్న అసలు సూపరు అది ఇది అని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలి. ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు రాస్తారు, ఇంకెంతకు మించి ఎవరు రాస్తానికి అవకాశం ఉందండి? ఇది పరిస్థితి. సో ఎంతకంటే నేను ఏం చెప్పలేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా amaravati రాజధానిని మరి అతి దారుణంగా చంపేయడానికైతే లేఖ రాసిరు ఏదైతే మీకు చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.